శతాబ్దాల చరిత్ర కలిగిన tenaliలో పాత శివాలయంగా పిలుచుకునే శ్రీరామేశ్వరస్వామి ఆలయం కార్తీకమాసం నాలుగవ సోమవారం భక్తులతో కిటకిటలాడింది. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. tenali పేరుతో చరితార్థుడైన కవి రామలింగ కవి అడుగిడిన గంగనమ్మపేటలోని శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీరామేశ్వరస్వామి ఆలయంలో పవిత్ర కార్తీక మాసంలో భక్తుల తాకిడి అధికమని తెలిసిందే. ఈ నెలలో చివరిదైన నాలుగో సోమవారం భక్తులు భారీగా విచ్చేశారు. వేకువజాము నుంచే తరలివచ్చిన భక్తులు స్వామివార్లకు ప్రత్యేక పూజలు, అభిషేకాలను చేశారు. కార్తీక దీపారాధన చేశారు. మంగళవారం మాస శివరాత్రి అయినందున హారతుల్లో పాల్గొనలేని వారి కోసం ఆలయ ప్రాంగణంలోని మేధా దక్షిణామూర్తికి సాయంత్రం ఆరున్నర గంటలకు హారతి ఇవ్వనున్నట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి వివి రమణకుమారి చెప్పారు. భక్తులు ఉచితంగా హారతిని వీక్షించవచ్చునని తెలియజేశారు.
శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామేశ్వర స్వామి దేవస్థానం tenali పట్టణంలో వేంచేసి ఉంది. పాత శివాలయంగా పేరొందిన దేవస్థానం శివాలయం నందు ఈరోజు ఉదయం నుంచే ఆఖరి సోమవారం కావటంతో అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి స్వామి అమ్మవారిని దర్శించి అభిషేకాది కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. రేపు మాస శివరాత్రిని పురస్కరించుకొని హారతుల్లో పాల్గొనలేని ప్రతి భక్తుడు కూడా హారతులు చూసే విధంగా మేధా దక్షిణామూర్తికి సాయంత్రం ఆరున్నర తర్వాత హారతులు ఇవ్వటం జరుగుతుంది. ఈ హారతుల ప్రవేశం పూర్తిగా ఉచితంగా ఏర్పాటు చేసి ఉన్నాము. ప్రతి ఒక్కళ్ళు కూడా తోట ప్రాంగణంలో ఉన్న మేధా దక్షిణామూర్తికి హారతులను వీక్షించవచ్చును తోట ప్రాంగణంలో. ఓం నమః.